హాయ్ అండి. ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో 9వ తరగతిలోని పాఠాలను గురించి, ఈ పాఠం పేరు, రచయిత, ఇతివృత్తము, ప్రక్రియ గురించి ఈరోజు మనం నేర్చుకుందాము రండి. ధర్మార్జునులు, చేమకూర వెంకటకవి. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ ప్రబంధం. నేనెరిగిన బూర్గుల, పివి నరసింహారావు. ఇతివృత్తం స్ఫూర్తి, ప్రక్రియ అభినందన వ్యాసం. మూడవ పాఠం వలసకూలి, రచయిత డాక్టర్ మోకురాల రామారెడ్డి. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ గేయం. నాలుగవ పాఠం రంగాచార్యతో ముఖాముఖి. ఇతివృత్తం సాహిత్య సేవ, ప్రక్రియ ఇంటర్వ్యూ. ఐదవ పాఠం శతక మధురిమ, శతక కవులు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరవ పాఠం దీక్షకు సిద్ధం కండి. ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ కరపత్రం. ఏడవ పాఠం చెలిమి, రచయిత పొన్నికంటి తెలగన. ఇతివృత్తం మానవ సంబంధాలు, ప్రక్రియ అచ్చ తెలుగు కావ్యం. ఎనిమిదవ పాఠం ఉద్యమ స్ఫూర్తి, రచయిత సంగం లక్ష్మీబాయి. ఇతివృత్తం ప్రేరణ దేశభక్తి, ప్రక్రియ ఆత్మకథ. తొమ్మిదవ పాఠం కోరస్, రచయిత సలంద్ర లక్ష్మీనారాయణ. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ వచన కవిత. 10వ పాఠం వాగ్భూషణం, రచయిత డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి. ఇతివృత్తం భాషారుచి, ప్రక్రియ వ్యాసం. 11వ పాఠం వాయసం, రచయిత మామిండ్ల రామగౌడు. ఇతివృత్తం జీవకారుణ్యం, ప్రక్రియ ఆధునిక పద్యం. 12వ పాఠం తీయని పలకరింపు, రచయిత ఇల్లిందల సరస్వతీదేవి. ఇతివృత్తం మానవ సంబంధాలు, ప్రక్రియ కథానిక. వీటితో పాటు ఉపవాచకం కూడా ఉంది. ఈ ఉపవాచకంలో మనము కొమరం భీము, సురవరం ప్రతాపరెడ్డి, కాళోజీ, ఆచార్య కొత్తపల్లి జయశంకర్, స్వామి వివేకానంద, నేను సావిత్రిబాయిని అనే పాఠాల గురించి మనము ఈ 9వ తరగతిలో నేర్చుకుంటాము.